గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. మే నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక షష్ఠగ్రహ కూటమి ప్రారంభమయ్యింది. దీని ప్రభావం అన్ని రకాల రాశుల మీద తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. అందులోనూ శని ప్రభావం చాలా తీవ్రంగా ఉంది. ముఖ్యంగా కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా తీవ్రంగా కనపడుతోంది. అలాగే సింహరాశి వారికి ఏమో అష్టమ శని మొదలయ్యింది, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని మొదలయ్యింది. ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి కూడా షష్ఠగ్రహ కూటమితో పాటుగా శని ప్రభావం కూడా చాలా తీవ్రంగా ఉండడం వలన చాలా రకాల ఇబ్బందులు, ఇతిబాధలు, సమస్యలు కనపడుతున్నాయి. మిగతా రాశుల వారు కూడా మీ పర్సనల్ జాతకం చూసుకుని శని ఎక్కడున్నాడో చూసుకుని దాన్ని బట్టి ఎలా నిర్ణయం తీసుకోవాలి. కానీ ఈ ఐదు రాశుల వారికి మాత్రం ఎక్కువ ప్రభావం కనపడుతోంది. అయితే ఎవరికైతే శని దోషం ఉందో వాళ్ళందరూ కూడా ఈ నెల పదో తారీఖున వచ్చేటటువంటి శని త్రయోదశిని వినియోగించుకున్నట్లయితే సంపూర్ణంగా మీకు శని దోషం తొలగి తొలగి చాలా అద్భుతంగా ఉంటుంది. సకల కార్యాలను విజయం కలుగుతుంది, సమస్యలన్నీ పోతాయి. శని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, బాధ పెట్టడం. అయితే ఆ రోజున ఏం చేయాలి అన్నట్లయితే కనుక అదృష్టం కొలది ఆ రోజున మా పీఠంలో సంపూర్ణ శని దోష పరిహార శాంతి ప్రక్రియ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అంటే ఆ రోజు ఏం చేస్తామంటే ఉదయం నుంచి కూడా కొంతమంది ఋత్వికుల్ని బ్రాహ్మణులు పెట్టి మా పీఠంలో శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని మీ గోత్రనామాలతోటి, ఎవరైతే మీ గోత్రనామాలని వాళ్ళు నమోదు చేసుకుని ఆ గోత్రనామాలతోటి శనికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయించడం జరుగుతుంది. అలాగే తిల మండప ఆరాధన, శనీశ్వరుని ఆరాధన చేసి మండపారాధన చేయడం జరుగుతుంది. అలాగే తిల తర్పణాలు చేయడం జరుగుతుంది. అలాగే శనీశ్వరుడికి శుభ్రంగా తైలాభిషేకం చేయించడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా ఇక్కడే కాదు పీఠంలోనే జరుగుతుంది. ఆ రోజు కొంతమంది బ్రాహ్మణులు ఏమో మందపల్లి పంపించి మందపల్లిలో చేయిస్తున్నాం. అలాగే కొంతమంది బ్రాహ్మణులు శని శంగనాపూర్ పంపించి అక్కడ కూడా కొంతమంది బ్రాహ్మణుల చేత ఈ యొక్క తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది. ఈ రకంగా తైలాభిషేకాలు, అలాగే శనికి సంబంధించిన మూలమంత్రంతో ఏమో హోమం చేయించడము, అలాగే నవగ్రహ హోమము, అలాగే లక్ష్మీ గణపతి హోమము, రుద్రహోమము, మన్యసూక్త హోమము, మృత్యుంజయ హోమము, ఈ హోమాలన్నీ కూడా నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ గోత్రనామాలు నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయండి. వీటికి అయ్యే రుసుము ఎంత అయ్యా అన్నట్లయితే కనుక రెండు వేల రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే షష్ఠగ్రహ కూటమి, ఏలాంటి శని ప్రభావాలు కలిపి చాలా ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు పాల్గొనండి. మిగతా వాళ్ళు కూడా పాల్గొనవచ్చు. ఎంచేతనే వాళ్ళే పాల్గొనాలా, మాకేం అవసరం లేదంటే ప్రతి ఒక్కరికి శని అనుగ్రహం కావాలి. శని అనుగ్రహం ఉంటే సవ సకల కార్యాలు జయమవుతాయి, అన్నింటిలోనూ స్థిరత్వాన్ని ఇస్తాడు. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళు పాల్గొనండి. ముఖ్యంగా ఐదు రాశుల వారు మాత్రం ఎక్కువ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి అవకాశం. మకర రాశి వారికి సంబంధించిన ఫలితాలు. అయితే మకర రాశి వారి యొక్క గోచారం చూసుకున్నట్లయితే తృతీయ స్థానంలోనేమో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తూ ఉన్నారు. చతుర్థ స్థానంలోనేమో రవి సంచరిస్తూ ఉన్నాడు. పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు.
సప్తమ స్థానంలో కుజుడు సంచరి సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తూ ఉన్నాడు. ఈ కారణంగా ఈ యొక్క నెల ఎలా ఉండబోతోంది మీకు అన్నట్లయితే కనుక మీకు చక్కని యోగ కాలము అని చెప్పచ్చు. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. చేసే పని బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఇప్పటిదాకా మీరు ఏదైతే తప్పు చేశారో, ఏదైతే శ్రద్ధ పెట్టలేదో అలాంటి కాన్సెప్ట్ పట్ల, అలాంటి విద్యల పట్ల శ్రద్ధ పెట్టడం, విదేశీ విద్యల కోసం కొత్త కాలేజీలకు సీట్ల కోసం ప్రయత్నించడం, పరీక్షా ఉత్తీర్ణతా శాతం పెరగడం, అనుకున్న ఫలితాలు మీకు రావడంతో పాటుగా విద్యార్థులకి విద్య పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది, బద్ధకం తగ్గుతుంది, లేజినెస్ తగ్గుతుంది. అలాగే మంచి స్నేహితుల వల్ల మంచి ఆలోచనలు వస్తాయి, మంచి సబ్జెక్టులు ఎంచుకోగలుగుతారు. కాబట్టి విద్యార్థులకు చాలా అనుకూలంగా కనపడుతుంది. అలాగే అందరికీ కూడా ఈ నెల కలిసి వస్తుంది కాబట్టి విలాసవంతంగా జీవితాన్ని గడుపుతారు. ఇష్టమైన వాళ్ళతో తిరగడం, ప్రేమ వ్యవహారాలు ఫలించడం, కోరిన కోరికలు తీరడం, ఇష్టమైన ఆహారాన్ని భుజించడం, ప్రశాంతంగా కాలం గడపడం, ఎంటర్టైన్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం, ఇష్టమైన ప్రదేశాలు చూడడం, ప్రేమించిన వాళ్ళతోటి కష్ట సుఖాలు పంచుకోవడం, కుటుంబ సభ్యులతోటి ఆనందంగా గడపడం, మాట్లాడడం, ముఖ్యంగా ప్రయాణాలు చేయడం, లేదా విహారయాత్రలు చేయడం, విదేశీ ప్రయాణాలు చేయడం, లేదా చార్ధామ్ యాత్రలు చేయడం, లేదా ఆలయాలు దర్శనం చేయడం, లేకపోతే ఉద్యానవనాలకు తిరగడం, ఈ రకంగా కనీసం హోటల్స్కైనా సరే ఫ్యామిలీతో ఎక్కువగా కాలం గడపడానికి ప్రయాణాలకి ఇష్టపడతారు. ప్రయాణాల్లో చాలా సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తారు. అలాగే విలువైన వస్తువులు కానీ, ఆభరణాలు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, గృహోపకరణ వస్తువులు కానీ, పిల్లలకి సంబంధించినటువంటి వస్తువులు కానీ కొనడానికి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారని చెప్పొచ్చు. అలాగే ఆస్తులు కొనడానికి, స్థిరాస్తులు కొనడానికి, భూము భూములు కొనడానికి ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం, అలాగే గృహాలు లేనివారు గృహాలు కొనడానికి కానీ కట్టడానికి కానీ ప్రాధాన్యతనిచ్చే అవకాశాలు, గవర్నమెంట్ పరమైనటువంటి గృహలబ్ధులు పొందగలిగే అవకాశాలతో పాటుగా గృహ నిర్మాణ పనులన్నీ కూడా ఎదరకు వెళతాయి మీకు. అలాగే ఆస్తులు, స్థిరాస్తులు ఏవైనా సరే సంక్రమించవలసి ఉంటే కనుక వాటికి సంబంధించినటువంటి అనుకూలతలు కనపడుతున్నాయి. పెద్దల నుంచి ఏదైనా రావాల్సిన ఆస్తులున్నా, కోర్టులో స్టక్ అయిపోయినటువంటి ఆస్తులున్నా, లిటిగేషన్లో ఉన్నటువంటివైనా సరే మీకు సునాయాసంగా రిజిస్ట్రేషన్లు అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వివాహాది ప్రయత్నాలు ఆగిపోయిన వాళ్ళకి ఎదరికి వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. కాకపోతే సంబంధాలు నచ్చక రకరకాల కారణాల చేత ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా అది జాతకంలో ఉండేటటువంటి గో గ్రహాల బట్టి కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా చూపించుకుని ఎదరికి వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. అయితే వివాహ ప్రయత్నాలలో మాత్రం చిన్న ఆలస్యం జరిగినా కూడా వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాల్లో ఇష్టమైన వారిని వివాహం చేసుకోవడం కోసం బాగా కష్టపడతారు, లేదా దాని గురించి ప్రాకులాడతారని చెప్పొచ్చు. అలాగే మీకు ఎవరికైనా సరే మీ పిల్లలకు సంబంధించిన వివాహాల కోసం కానీ ఉద్యోగాల కోసం కానీ ప్రయత్నం చేస్తుంటే బాగా కష్టపడతారు, ఏదో రకంగా కుదర్చడానికి ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు. అలాగే విశ్రాంతి లేకుండా శ్రమిస్తారు. ఈ నెలంతా కూడా కష్టం బాగా పెరుగుతుంది. కష్టంతో కూడుకున్నటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. ఇష్టమైన ప్రాంతాలు తిరుగుతారు, దూర ప్రయాణాలు చేస్తారు. కాకపోతే ప్రయాణాలలో ఖర్చులు బాగా కనపడుతూ ఉన్నాయి. అది అదుపులో అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా వృత్తిపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మీకు మంచి అవకాశాలు రాబోతున్నాయి. కాబట్టి చక్కగా వచ్చేటటువంటి అవకాశాలను సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి. అన్ని విషయాల్లోనూ కూడా ఒడిదుడుకులు ఉంటాయి మీకు. కానీ ఒడిదుడుకులు ఉన్నా కూడా మీ ధైర్యంతో, తెలివితేటలతోటి, ఓర్పు సహనంతో ఆ ఒడిదుడుకుల్ని బయటపడే ప్రయత్నం చేస్తారు.
అయితే వ్యాపార పెట్టుబడులు మాత్రం విపరీతంగా పెడతారు. మీకు ఆశించిన మేర వ్యాపార లాభాలు అయితే చేతికి కనపడవు, కానీ ఆ డబ్బులు రొటేషన్ అవుతాయి మీకు. తర్వాత నెలలో తర్వాత నెలలో రొటేషన్ అయి మీకు కనపడతాయి. కాబట్టి ఏదో ఈ నెలకి ఈ నెలే వ్యాపారంలో డబ్బులు కనపడిపోవాలి, వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు వచ్చేయాలి అనుకోకండి, వస్తాయి. జాగ్రత్తగా వ్యాపారం చేయడానికి ప్రయత్నం చేయండి. నూతన వ్యాపారాలు కూడా అనుకూలిస్తున్నాయి కాబట్టి ఎవరైనా కొత్త వ్యాపారం ప్రారంభించే వారికి అనుకూలమైన కాలంగా కనపడుతోంది. ఇండస్ట్రీలు పెట్టాలనుకున్నా మీకు చక్కని పర్మిషన్ లభిస్తాయి. బ్యాంకు లోన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు లాంటివి పెట్టడానికి, విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్లు పెట్టడానికి, లేదా వాటికి సంబంధించిన సోలార్ ప్లాంట్లు పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలాగే మిమ్మల్ని ప్రేమించే వారిని బాగా దూరం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రేమించే వ్యక్తులతో గొడవలు పడకండి. ముఖ్యంగా మాట జారకండి, అనవసరంగా అనుమానాలు పెంచుకోకండి, తదు జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబపరమైనటువంటి అనుమానాలు, అదే భార్యాభర్తల మధ్య అనుమానపు ఆలోచన కానీ, ప్రేమికుల మధ్య అనుమానపు ఆలోచన వల్ల కానీ దూరం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాలు మాత్రం జాగ్రత్త తీసుకోండి. మిత్రద్రోహం జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎవరిని నమ్మకండి. ప్రేమ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయండి. బ్రేకప్స్ జరిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నా కూడా మీకు ఏదో ఒక ఆటంకాలు వస్తాయి, ప్రయత్నం చేయకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక మొండి బకాయిలు కష్టంగా వసూలు అవుతాయి మీకు, కాబట్టి సులువుగా డబ్బులు రావు ఈ నెలలో, కష్టంగా వస్తాయి కాబట్టి జాగ్రత్త. అలాగే ఉద్యోగాల్లో కూడా చిన్న చిన్న చికాకులు కనపడుతూ ఉన్నాయి కాబట్టి ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అయితే అన్ని రకాల వ్యవహారాలు కూడా ఆలస్యంగానే ముందరకు సాగుతాయి, కానీ ఏ పనైనా సరే మీకు ఈ నెల పూర్తవుతుంది. ఎవరి మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకోవడం వల్ల, బద్ధకం లేకుండా పని చేసుకోవడం వల్ల, సమయానికి అనుకున్న పనులు చేయడం వల్ల, క్రమశిక్షణ వల్ల మీకు ఈ నెల కలిసి వస్తుంది. ఎవరికైతే క్రమశిక్షణ లేదో వాళ్ళు మాత్రం ఇబ్బంది పడతారు. కుటుంబంలో ఖర్చులు విపరీతంగా పెరుగుతాయి. ప్రేమించిన వాళ్ళ కోసం, కుటుంబం కోసం బాగా ఖర్చులు పెడతారు. వ్యాపారాల్లో చికాకులు ఉంటాయి, కొంచెం శ్రమ పెరుగుతుంది. అదే సమయానికి ఆహారం తినకపోవడం వల్ల ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త తీసుకోండి. తొందరపాటు నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. పెట్టుబడులు పెట్టేటప్పుడు, ఇన్వెస్ట్మెంట్లు చేసేటప్పుడు, పాలసీలు కట్టేటప్పుడు, లేకపోతే షేర్లో డబ్బులు పెట్టేటప్పుడు జాగ్రత్త. ఎవరికైనా అప్పులో అరువులు ఇచ్చేటప్పుడు కూడా జాగ్రత్త. సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. భూములు కానీ గృహాలు కానీ క్రయ విక్రయాలు జరిపేటప్పుడు, విలువైన వస్తువులు, వాహనాలు క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెల ముఖ్యంగా నరఘోష అధికంగా కనపడుతోంది. చెడు పనులకు దూరంగా ఉండండి, వ్యసనాలకు దూరంగా ఉండండి, రాత్రి ప్రయాణాలు జాగ్రత్త. ఈ నెలలో అందరితోటి జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని అభిమిం అభిమానించేవారు మీకు దూరం అయ్యే అవకాశం ఉంది కాబట్టి మూర్ఖ స్వభావం కానీ, మొండితనం కానీ, చురు లేదా కోపం కానీ ఇలాంటివి కొంచెం దూరంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. మిగతా అన్ని విషయాలను మీకు అనుకూలత కనపడుతున్నప్పుడు ఇక విద్యార్థులకి నూతనంగా ఏదైనా కొత్త పరిజ్ఞానం కోసం కానీ, కొత్త నైపుణ్యం కోసం కానీ, కొత్త విద్యల కోసం కానీ ప్రయత్నం చేస్తారు. కంప్యూటర్ పరమైనటువంటి కోర్సులు బాగా అనుకూలిస్తాయి మీకు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పదవీ అధికార యోగ్యతలు కనపడుతున్నాయి. ఇంటర్వ్యూలో విజయాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే ప్రమోషన్ కోసం ప్రయత్నం చేసేవారు కనపడుతున్నాయి.
అలాగే వ్యాపారస్తులందరూ కూడా అనేక రకాల వ్యాపారాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వ్యాపారంలో చిన్న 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 చికాకులున్నా కూడా మీరు దాన్ని నగ్గుకుని వ్యాపార లాభాల కోసం ప్రయత్నం చేస్తారు. స్త్రీలకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా పూల మొక్కల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. రుచికరమైన వంటలు వండుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్ర ఇంట్లో వాళ్ళతో సంతోషంగా కాలం గడుపుతారు. కాబట్టి భర్తతో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కీచులాట్లు కనపడుతున్నాయి. మిగతా అన్ని విషయాలను కూడా అనుకూలంగా. ఏదైనా సరే ఈ నెలలో కొంచెం ఆటుపోటులతో కూడుకున్నటువంటి జీవన విధానం ఉంది కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకుని దేవతారాధన చేసుకుని దైవ బలంతో ఎదరికి వెళ్ళవలసిందిగా తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. <clears throat> ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని అంటే మా పీఠంలో ఉండేటటువంటి బ్రాహ్మణుల ద్వారా, ఋత్వికుల ద్వారా వాటికి సంబంధించినటువంటి పరిహారాలు అంటే ఈ యొక్క జప ఈ రకంగా జపాలు చేయించడము అని, అలాగే ఈ రకంగా మండప ఆరాధనలు చేయించడము అని, ఈ రకంగా అభిషేకాలు చేయించడము, ఈ రకంగా హోమాలు చేయించడము, ఇలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మా పీఠంలో నిర్వర్తింపజేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీకు స్వయంగా వచ్చి పాల్గొనే అవకాశం ఉంటే మీరు వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ యొక్క పరిహారాలన్నీ కూడా చేయించే ప్రయత్నం చేస్తాం. తద్వారా మీకు సకల కార్యాలయంలో విజయం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా వాటి పరిహారాలు చేయించడం జరుగుతుంది కాబట్టి సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది. చక్కగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్నా, వ్యాపార సంస్థలో పెట్టుకున్నా, ఆఫీసులో పెట్టుకున్నా కూడా ధనానికి లోటు ఉండదు, ఐశ్వర్యం పెరుగుతుంది, రుణబాధలు తొలగుతాయి, వ్యాపార వృద్ధి కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరఘోష వల్ల కానీ, నరదిష్టి వల్ల కానీ, ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బంది పడుతూ ఉంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది, దానికి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేశారని అనుమానాలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, కోర్టు వివాదాలు, ఆస్తి వివాదాలు ఎక్కువైపోవడము, ఇంట్లో ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడము, ఎవరు గాలి సోకింది, ధూళి సో ధూళి సోకింది, ఏదో భయం పడుతున్నారు, ఇలా భయపడుతూ ఉన్నా, అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చేయలేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే ఇంట్లో సప్త శనివారాల వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, పదహారు సోమవారాల వ్రతం కానీ చేసుకోవాలని కుతూహలం ఉండి బ్రాహ్మణులు దొరక్క ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక మీరు సులువుగా చూసి చేసుకోవడానికి ఆ యొక్క వ్రతాల వీడియోలన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించిన లింకులు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియోలు చూస్తూ మీ ఇంట్లో ఈ వ్రతాలన్నీ కూడా మీ మీ చేతితో మీరు చేసుకుని ఆ భగవత్ అనుగ్రహం పొందవలసిందిగా కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు, స్వస్తి.